గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి దిశగా తీసుకెళ్తా. గతంలో మంబాపూర్ ప్రజల సేవలోనే ఉన్నా వారికి ఎప్పుడూ అండగా ఉంటా. ప్రజల అభివృద్ధి, గ్రామ అభివృద్ధి మా ఎజెండా. గత కొన్ని సంవత్సరాల నుండి ప్రజాసేవకే అంకితమై ప్రజల మధ్యనే ఉన్నాం. ఇప్పుడు కూడా మంబాపూర్ ప్రజల సేవకై అంకితమై ఉండడమే మా ఏకైక లక్ష్యం. మంబాపూర్ కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న సర్పంచ్ అభ్యర్థి సాయిని మహాదేవికి కేటాయించిన కత్తెర గుర్తుకు ఓట్లేసి సాయిని మహాదేవిని అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరుతున్నట్లు కోటపల్లి market committee vice chairman Saini Narayana Reddy Mambapur ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గ్రామంలో సురక్షితమైన మంచినీటిని, గ్రామ అభివృద్ధికి ముఖ్యంగా మురుగునీటి సమస్య కోసం అండర్ డ్రైనేజీని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని నారాయణ రెడ్డి తెలిపారు. సంక్షేమ పథకాలు గ్రామంలో ప్రజలందరికీ అందే విధంగా కృషి చేస్తానని, యువత విద్య అభివృద్ధి కోసం, సామాజిక చైతన్యం కోసం గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు చేసే విధంగా తన వంతు బాధ్యతగా కృషి చేస్తానని నారాయణ రెడ్డి అక్కడి ప్రజలతో విజ్ఞప్తి చేశారు. ఒక్కసారి ఆయన ఏమన్నారో ఆయన మాటలోనే విందాం.
ఈరోజు ఎన్నికల్లో భాగంగా నేను మంబాపూర్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సాయిని మాధవి మా భార్యను ఎలక్షన్లో నిలబెట్టడం జరిగింది. రాజకీయంగా మేము మన గ్రామ పంచాయతీలు రెండు సంవత్సరాల నుంచి సర్పంచ్ లేక ఇబ్బందుల పాలు ఉండేది. మరి ఇప్పుడు మనము అభ్యర్థిగా మంబాపూర్ గ్రామంలో గెలిచి గెలుస్తున్నాము. గెలిచినట్లయితే మనం చేయబోలే చేయబోయే కార్యక్రమాలు నేను మీకు తెలియజేస్తున్న గ్రామ యువతకు కానీ గ్రామ ప్రజలకు కానీ, అది ఏమిటంటే మన గ్రామంలో నాకు చాలా బాధ అనిపించేది ఏమంటే చిన్న చిన్న రోడ్లు, నా రోడ్ల పక్కల మోరీలు ఉన్నాయి. ఆ మోరీలు ఎక్కడైతే ఇబ్బందికరంగా మోరీలు ఉంటాయో అక్కడ అండర్ డ్రైనేజీ చేయాలని నా కోరిక ఉంది. అవి ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామ పంచాయతీ నిధులతో కానీ ఎన్ఆర్జీఎస్ నిధులతో కానీ ఆ అండర్ డ్రైనేజీ మోరీలు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు కానీ మరి ఇంకొక వాటర్ సప్లైకి సంబంధించిన చాలా వార్డుల్లో ఇబ్బందికరంగా ఉన్నది. అక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను గ్రామ పంచాయతీ నిధులతో కానీ నా సొంత డబ్బుతో కానీ అక్కడ బోరు వేయించడం కానీ మంచినీటి వసతి సదుపాయం తప్పకుండా ప్రజలకు తీరుస్తాను, కల్పిస్తానని తెలియజేస్తున్నాము. మరి ఇంకో విషయం కూడా ఏంటంటే చెత్త చెదారం పూడకపోతున్నాయి రోడ్ల మీద కానీ డబ్బాలు పెట్టుకోవడం కానీ గల్లీలో జరుగుతుంది. అటువంటిది కాకుండా ఎక్కడైతే గ్రామానికి సంబంధించిన స్థలం ఉంటుందో ఆ వార్డులో అక్కడ ఏరియాని బట్టి నిర్ణయించి అక్కడ ఒక కుండీల మాదిరిగా ఆ, అక్కడ పెట్టడం జరుగుతుంది. ఒక రెండు రోజులు మూడు రోజులు బండి రాకున్నా కూడా అక్కడ గ్రామస్తులంతా, ఆ వార్డుకు సంబంధించిన గ్రామస్తులంతా ఆ కుండీలో చెత్త వేసినట్లయితే ఆ ట్రాక్టర్ తోటి గాని మన సొంత ట్రాక్టర్ తోటి గాని తీయించడం జరుగుతుంది మనం గెలిచిన తర్వాత గ్రామ పంచాయతీలో. మరి అదే విధంగా స్ట్రీట్ లైట్లు అంటే మనకు గల్లీలో కరెంటు సక్రమంగా కరెంటు టూ రెండు సంవత్సరాల నుంచి లేవడం లేకుండా పోవడం వల్ల అప్పుడప్పుడు కూడా మనం గ్రామ పంచాయతీకి ఇప్పించడం జరిగింది. మరి అదే విధంగా ఇప్పుడు కూడా ప్రతి ఏ, కాలంలో కరెంటు బల్బులు ఉండే విధంగా ఆ, చూస్తామని తెలియజేస్తున్నాను. మరి వారంకు ఒకసారి సర్పంచ్ని తీసుకెళ్లి అక్కడ వార్డు మెంబర్ ద్వారా అక్కడ సమస్యలు ఏముంటాయో గ్రామంలో వాళ్ళ సొంత సమస్యలు కానీ గ్రామ పంచాయతీకి సంబంధించిన సమస్యలు కానీ ఏమైనా ఉన్నట్లయితే అక్కడనే గ్రామ పెద్దల్ని కూర్చోబెట్టి చదువుకున్న ఆ, వి- ఆ, చదువుకున్న ఎవరైతే చదువుకున్న డిగ్రీ చేసిన వాళ్ళు కానీ మేధావులు కానీ మనకు రాజకీయంగా అండదండలు ఉండి వాళ్ళను అక్కడ గ్రామస్తులు అందరిని కూర్చోబెట్టి అక్కడ సమస్యను అక్కడనే పోలీస్ స్టేషన్ పోకుండా అక్కడనే పరిష్కరించే దిశగా తెలియ చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. మరి ఇంకొకటి కూడా ఉంది. చాలా నేను ఇప్పుడు గ్రామాల్లో తిరుగుతున్నా, ఇప్పుడు విలేజ్ లో తిరిగితే నాకు కొద్దిగా బాధ అనిపిస్తుంది. ఏంటంటే పేదలు చాలా ఉన్నారు. భర్త చనిపోయిన పోయిన వాళ్ళు కానీ లేకపోతే కాళ్ళు మన వికలాంగుల టైప్ లో ఉండి వాళ్ళ ముసలి తల్లిదండ్రులను మనకు ఇప్పుడున్న ఎవరైతే కొడుకుంటారో కూతురు ఉంటారో వాళ్ళు సక్రమంగా చూస్తలేరు వాళ్ళని.
సీనియర్ సిటిజన్
సీనియర్ సిటిజన్స్ కు నాకు తోచిన విధంగా ఆహారంకు సంబంధించిన గాని వాళ్లకు బట్టలకు సంబంధించిన గాని అవి కూడా సమకూరుస్తానని తెలియజేస్తున్నాను.
ఆదరణ కరువైంది.
మరి ఇంకొకటి ఏంటంటే మనకు చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకు కూడా తల్లి తల్లి తండ్రి లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు కూడా విద్యార్థులకు నాకు తోచిన సాయంగా వాళ్ళకు బుక్స్ ఇప్పించడం కానీ డ్రెస్ ఇప్పించడం కానీ ఎమ్మెల్యే ద్వారా మళ్ళీ మంచి కార్పొరేట్ హాస్పిటల్ కానీ రెసిడెన్షియల్ హాస్పిటల్ చేర్పించడం జరుగుతుంది. మరియు ఇంకొక విషయం ఏంటంటే <clears throat> యువకులు ఈ రోజుల్లో ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ట్వంటీ జర మ్యాచ్యూరిటీ వచ్చే వరకు వాళ్ళ అర్థం కాక తప్పు ద్రోవలు అవుతున్నారు. మా విపరీతమైన ఆలోచనలు చేసి వాళ్ళ చ- వాళ్ళంతా వాళ్ళు ఏదో ఆలోచన చేసుకుని చనిపోవడం జరుగుతుంది, ఏ సూసైడ్ చేసుకుంటారు చాలా మంది. అటువంటి చదువు చదువు అటువంటి అటువంటి వారికి పోలీస్ డిపార్ట్మెంట్ తో గాని మళ్ళీ గ్రామ పెద్ద మనుషులతో గాని మళ్ళీ వాళ్ళకు కౌన్సిలింగ్ ఇప్పించి సక్రమంగా మారే విధంగా ఒక లైబ్రరీని ఏర్పాటు చే- ఏ- లైబ్రరీ ఉంది ఇప్పుడు, ఇంతకుముందు ఉండే కానీ ఇప్పుడు లైబ్రరీ లేదు. ఎమ్మెల్యే సహకారంతో లైబ్రరీ తెచ్చి అక్కడ కూర్చొని మేధావులుగా చదువుకునే వ్యక్తులుగా తీర్చి తీర్చిదిద్దడం జరుగుతుంది. మరియు ఇంకొక విషయం ఏమున్నదంటే <clears throat> మన గ్రామంలో ఒకటి పేద పేదలైతే ఎవరైతే ఉంటారో వాళ్లకు తప్పుదోవ పట్టిస్తుంటారు కొంతమంది. ఆ తప్పుదోవ పట్టియకుండా వాళ్లకు ఒక మా మా గ్రామ పెద్దలతోటి నేను ఒక టీం తయారు చేస్తాను. నేను ఉన్నా లేకున్నా సర్పంచ్ని పెట్టుకొని ఆ టీమును నేను మనం ఎందుకంటే ఎమ్మెల్యే ఎంబడి ఉండొచ్చు, ఇంకా పొలిటికల్ సంబంధ పొలిటికల్ గా ఎక్కడన్నా మనం మండల్ లెవెల్లో తిరిగినట్లయితే ఆ పెద్ద మనుషుల టీమును గ్రామ పంచాయతీ మెంబర్లను తీసుకొని ఆ టీమును పోలీస్ స్టేషన్ పోకుండా వాళ్ళ సమస్య ఏమున్నా మళ్ళీ నేను వచ్చిన తర్వాత తీర్చే విధంగా అప్పటి వరకు సానుకూలంగా ఉండే విధంగా కూడా తెలియ ఉంటుందని తెలియజేస్తున్నాను. మరి ఎవరైతే పేదలు చచ్చినట్లయితే వాళ్ళకు డబ్బులు లేనట్లయితే వాళ్ళకు నాకు ఇప్పటి వరకు మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకే ఇచ్చినాము. ఇప్పుడు మరి ఎవరైనా పేదలు పార్టీలకు అతీతంగా ఎవరైతే ఎవరు చచ్చినా కూడా ఐదు వేల రూపాయలు తప్పకుండా పేదవారికి అడిగిన వారికి, అడగకుండా పేదవారు ఉన్న చెప్ మనకు తెలిసినట్లయితే వారికి కూడా ఐదు వేల రూపాయలు ఇ- ఇస్తామని తెలియజేస్తున్నాను.
గ్రామంలో ఎవరు చచ్చినా.
కాబట్టి గ్రామ అభివృద్ధికి తప్పకుండా పాటుపడతాము. మాకు మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి ఎస్ మాధవి గారిని, సాయిని మాధవి గారిని గెలిపించాలని కోరుతున్నాను. ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి ఆ, మ- నెలకు కానీ వారంకు కానీ అక్కడ వార్డుల్లో తిరిగి పర్యవేక్షించి మీకు అందరికి సహకరిస్తాము. అందరం కలిసి సమస్యలను పరిష్కరించుకుందామని తెలియజేస్తూ ఆ, ముగిస్తున్నాను.